హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుడికి కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఈవేళ మిస్ అవ్వకుండా చూడండి మంచి వీడియో. అలాగే మన ఛానల్ Malathi apple channel ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. పాత వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్న ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే లైక్ ఇవ్వండి. నా బంగారాలు అందరూ లైకులు తగ్గించేశారు. నా బంగారాలు ఎవరెవరు నా బుర్రలో ఉన్నారు. అలాగే మరి ఈవేళ మంచి వీడియోలు వీడియో మంచి వీడియో పెడతాను. మార్నింగ్ మార్నింగు అప్పుడే చెమటలు వచ్చేస్తున్నాయి, కాలు పీకుతున్నాయి. నాకు ఒంట్లో ఏం బాగాలేదండి, కాలు పీకుతున్నాయి. అయినా కాలు పీకినే తప్పదు కదా, మనం తినాలి కదా, వంట చేసుకోవాలి కదా. అందుకు మంచి వీడియో మిస్ అవ్వకుంటాను. లైక్ ఇచ్చేసి వీడియో చూడండి, ఓకేనండి. లాస్ట్ వరకు చూడండి, ఓకేనండి. రండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇదిగోండి బాక్స్ చిన్నది పెట్టుకున్నాను నేను, ఓకేనండి. ఇదిగోండి ఎగ్స్, మనకి ఎన్ని కావాలంటే అన్ని మన ఇష్టం. ఈ బాక్స్ పెట్టుకున్నాను కదా నేను. ఈ ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర ఆయిల్లో వేపి తీసుకున్నాను. ఇది మనం ఇలా యాడ్ చేసుకోవాలి అందులో. ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను నేను. ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి తగిల తగిన ఉప్పు కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు లైట్గా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు లైట్గా వేసాను. పసుపు వేసుకుందాము. పసుపు పసుపు వేసుకున్నాను. మన గరం మసాలా కారం వేసుకుందాము. మిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా ఆల్రెడీ. కొంచెం కారం వేసుకున్నాను, మసాలా కారం. జీలకర్ర కూడా వేసాను, జీలకర్ర పొడి వేయలేదు, జీలకర్ర అందులో వేసాను. జీలకర్ర పొడి లేదు, అయిపోయింది కాబట్టి మిరియాల పొడి వేసుకుంటాను నేను కంపల్సరిగా. ఆమ్లెట్లో మిరియాల పొడి వేసుకుంటాను ఎప్పుడైనా అయిపోతే లేదు, కానీ మిరియాల పొడి మాత్రం వేసుకుంటాను. ఇదిగోండి కొద్ది లైట్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మనం, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను కదా.
ఇదిగోండి నేను ఎగ్స్, ఎందుకంటే ఉల్లిపాయలు అవి వేపుకున్నానంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎన్ని గుడ్లు పడితే అన్ని గుడ్లు నేను తెచ్చాను, ఎక్కువే ఫ్రిడ్జ్లో తీసి, కానీ అన్ని గుడ్లు పట్ట. ఉల్లిపాయలు పెద్ద రెండు చేశాను, పట్టవని అనుకుంటున్నాను నేను. నేనైతే పట్ట రెండు గుడ్లే పట్టాయి. ఇంకోటి వేద్దాంలేండి, వేస్తే బాగానే ఉంటుంది కదా. ఏమో ఎక్కువ ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. సరిపోతుంది, ఇంకా పలసగా అయిపోతే బాగోదు. రెండు ఎగ్స్ వేసుకున్నానండి. ఇది బాగా మనం కలుపుకోవాలి. ఇంకా వేయాలి అందులో ఏంటనేది మీకు చూపిస్తాను. కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేసుకుందాం. అడుగున పేపర్ వేసాను కానీ మీద పేపర్ మర్చిపోయాను. మీద పేపర్ వేయకపోతే పోతుంది. కొత్తిమీర అడుగున పేపర్ ఉంది కానీ మీదన పేపర్ వేసుకోవాలా, మర్చిపోయాను, అక్కడే ఉండిపోయింది. ఇప్పుడే ఈవేళ తీసుకున్నాను, తీసుకుని అన్ని సర్ది చేసి పెట్టాను, మర్చిపోయినా. వేయాలి, ఇప్పుడు వేస్తాను. ఏది మర్చిపోయామనుకో ఎంత కొందంతా పాడైపోద్ది. అందరూ టిఫిన్లు అయిపోయాయండి, టీలు టిఫిన్లు కాఫీలు. ఇప్పుడే మా జయ బంగారం ఫోన్ చేసింది ఊర్లో నుంచి. నెక్స్ట్ తర్వాత శశి బంగారం, శశి బంగారం కూడా కాల్ చేసింది. శశి బంగారం ఫోన్ చేసింది. తర్వాత నేను కూడా చేశాను ఫోన్. కొంచెంసేపు మాట్లాడిన తర్వాత మళ్ళా ఏదో వచ్చిందంట, మళ్ళీ నేను చేశాను. జయ బంగారం కూడా కాల్ ఫోన్ చేసింది మా ఫ్రెండ్ జయ బంగారం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి వేసాం కదా, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా ఒక టిప్పు మర్చిపోయాను అనుకో నన్ను ఏమనుకోకండి, కొంచెం గాబర గాబర, ఎప్పుడు గాబర గాబరే, అవతల పని ఇవతల పని.
మర్చిపోను సాధారణంగా, మొన్న అలాగే మర్చిపోయినాను. రా ఇది ఏంటి ఏంటో ఉగాది అని అన్నాను, ఉగాది కాదు ఆ రోజు శ్రీరామనవమి ఆ సండే అయింది, ఉగాది సండే అని అన్నాను. కానీ మీరు అందరు మంచోళ్ళు కాబట్టి నన్ను అపార్థం చేసుకోలేదు. అక్కడ మాత్రం అక్కడ ఒక్కటే మర్చిపోయాను. తర్వాత స్వీట్ చూపిస్తాను అన్నాను, స్వీట్ వీడియో తీలే తీస్తాను అనుకున్నాను, అప్లోడ్ చేస్తాను. ముస్లిమ్స్ పండుగ ఇచ్చారు కదా, అవాళ స్వీట్ బాక్స్ ఇచ్చారు, కానీ అవాళ మర్చిపోయాను. తీసాను అనుకున్నాను, తీయలేదు. అప్లోడ్ అయిపోయిన తర్వాత వీడియోలో చూసేటప్పుడు కందలేదు. సరే ఇంకేం మళ్ళీ పెడితే లేట్ అయిపోద్ది వీడియో, మళ్ళీ ఇంకొక వీడియోలో స్వీట్ పెడితే ఇంకెందుకని వదిలేసాను. అలాగే ఒక్కొక్కసారి అలా జరుగుతాయి మన యూట్యూబ్ అనేది. ఇప్పుడు రండి, ఇప్పుడు ఆమ్లెట్ ఇదిగోండి, ఇది నాలాగా అటు ఇటు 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 అవుతుంటుంది. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి అలాగే. పొయ్యి వెలిగించుకున్నాను. ఒక్క రెండు నిమిషాలు వేడవని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాలి. నేను ఎక్కువసేపు కలపలేదు, ఎలాగొచ్చినా పర్వాలేదులేండి, మన ఇంటికోనే చుట్టాలకేం కాదు కదా, మన ఇంట్లోకే కాబట్టి. ఇదిగోండి వేసుకుంటున్నాను చూడండి, చూద్దాం. మొత్తం వేస్తాను చూసారా. చూద్దాం అయిందో లేదో. తిరుగుతుంది, బొంగరంలా తిరుగుతుంది చూడండి ఆమ్లెట్. అవడం ఉడకలేదు అమ్మడు, మొత్తం వేస్తాను కదా, కొంచెంసేపు ఉడకనియండి. ఇరిగిపో తిరిగిపోనియండి, ఏం చేద్దాం మరి, చిన్నది అయిపోయింది. ఎస్ వచ్చింది చూసారా.
మన కమ్మని కలగూర ఆమ్లెట్. కలగూర కదండి, ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాను. కరివేపాకు పొడుము కూడా వేసాను ఎండుది. మీకు చూపించలేకపోయాను, టైం అయిపోతుందని. ఎప్పుడు టైం అయిపోద్దాం కదా మాలతి ఆంటీకి. చూడండి ఎంత బాగుంది ఆమ్లెట్. ఇదిగోండి ఆమ్లెట్ చూడండి, చూసారా? ఇదిగోండి చపాతీలు చూడండి, ఎన్ని చపాతీలు చేశాను. చపాతీలు, ఎగ్ ఆమ్లెట్. ఇదిగోండి పొయ్యి కట్టేద్దాం. మీ ఎదరిగే నేను మళ్ళీను తిరగేశాను. కొద్దిగా భయపడతానండి ఫస్ట్, తర్వాత భయపడను. దీనికే కాదు దేనికి భయపడను. ఎందుకు భయపడాలండి? మన డబ్బు ఖర్చు పెట్టి మనం తినేటప్పుడు ఎందుకు భయపడాలి? అది ఆ ధైర్యంతోనే మనం పని చేయాలి. ఆమ్లెట్ ఆమ్లెట్తో ఈవేళ వేడి వేడి చపాతీలు, ఆమ్లెట్తో చపాతీలు. కొత్త వెరైటీ ఏంటి మాలతి అంటే అంటే ఒకసారి ట్రై చేయండి, చూడండి, చాలా బాగుంటుంది. ఆయిల్ చూడండి ఎలా తేలింది. ఓకేనండి, మన వీడియో మిరియాల పొడి పొయ్యి కట్టేసానా, ఆమ్లెట్ తీసేద్దాం దీనికి. ఎంత బాగుందండి, రండి ఒకసారి చూపిస్తాను రండి మీకు. నిజంగా చూపియాలండి, ఇక్కడ దగ్గరగా పెట్టి చూపియాలి మీకు. ఇదిగోండి ఆమ్లెట్ చూసారా ఎంత బాగుంది, ఎమ్మి ఎమ్మి ఆమ్లెట్. చపాతీలు చూడండి ఎంత బాగున్నాయి చపాతీలు, మెత్తగా దూదిల్లాగా వచ్చాయి చపాతీలు. ఆమ్లెట్ అది వేడి వేడి ఆమ్లెట్ వేడిగా ఉంది. మన ఛానల్ ఫస్ట్ చెప్పాను కదా, చెప్పకూడదు మరక, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. నా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నాను. అలాగే మంచి వీడియోతో వస్తాను.
అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ ఏంటంటే మరొక మంచి వీడియోతో వస్తాను. మాలతి ఆంటీకి సపోర్ట్ చెయ్యండి, మాలతి ఆంటీకి లైక్ ఇవ్వండి. మాలతి ఆంటీకి లైక్ కాదు, మాలతి ఆంటీ ఛానల్కి లైక్ ఇవ్వండి. మరి ఇంకేంటంటే ఇంకేముంది, ఒక వెరైటీలు రోజుకు ఒక వెరైటీలు చేస్తుంటాను, చూడండి. నేర్చుకుని రాని వాళ్ళైతే నేర్చుకోండి, వచ్చిన వాళ్ళైతే చెయ్యండి. ఒక్కసారికి వచ్చి ఇదేదో యూట్యూబ్ అనేది నేను చేసేటప్పుడే చాలా చాలా బాధపడుతున్నాము. అలాగే మీకు ఒక్కసారికి వచ్చేస్తుంది వీడియో, ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు ఒక వీడియో చూస్తే కానీ ఇది ఎలా చేయాలా ఇది ఎలా చేయాలి అప్పుడు వస్తుంది. అంతేగాని ఒకసారి ఏదో ఎలా చూసేసాము చేసేస్తామంటే ఎవరికీ రాదు కదా. ఇప్పుడు అమ్మాయినే నాన్నైనా ఎవరైనా సరే మనం చిన్నప్పుడు ఎలాగా అమ్మ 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 ఎన్నిసార్లు పిలిపిస్తాము, నాన్న నాన్న అని ఎన్నిసార్లు పిలిపిస్తే అప్పుడు వాళ్ళు పిలుస్తారు. వంట అయినా అంతే, ఒక మనిషి ఫ్రెండ్షిప్ అయినా అంతే. కొన్నాళ్ళు ఫ్రెండ్షిప్ అవ్వాలంటే కొన్నాళ్ళు మనం తెలుసుకోవాలి, అంతే కదండి. అన్నీ అంతే. కాబట్టి ఎవ్వరు కూడాను ఇంకొక విధంగా అర్థం చేసుకోకండి, ఇంకొక విధంగా ఉండకండి. అందరు మంచిగా ఉండి అందరు మంచిగా నా వీడియో చూసి లైక్లు ఇస్తారని బాయ్ చెప్తున్నాను. బాయ్.